కొంచెం వంగండి అన్న, నువ్వు అట్లా. అన్నా నువ్వు సైడ్ వెళ్ళు.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత. జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న, జై మార్కండేయ, జై మార్కండేయ, జై నేతన్న, జై పద్మశాలి, జై తెలంగాణ, జై తెలంగాణ, పద్మశాలి ఐక్యత.
జాతీయ దినోత్సవ సందర్భంగా ఈరోజు గత పాలకవర్గంలో అందరూ ఏకతాటిపై ఉండి ఖచ్చితంగా పాత బస్టాండ్లో చేనేత విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి మున్సిపల్ తీర్మానం చేసుకొని ఇలా ఆ విగ్రహం ఆనాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి జాతీయ దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల నేత కార్మికులు, పద్మశాలీలు అండ్ పవర్లూమ్ కార్మికులు అనేక పెద్ద ఎత్తున ఉన్న సందర్భంలో అనేక పోరాటాలు చేసి పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ సాధించుకున్నాక రైతన్న తర్వాత నేతన్నలేనని చెప్పి ఒక ఆలోచన చేసి ఇలా దాదాపు 9.5 సంవత్సరాలు పద్మశాలీలను కంటికి రెప్పలా కాపాడిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా కార్మికుడు అనే వ్యక్తి 15,000 నుంచి 20,000 రూపాయలు కార్మికుడికి రావాలని చేనేత వృత్తిని కాపాడి ఎంతో బడ్జెట్ కేటాయించి ఇలా ఆకలి చావులు లేకుండా చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఇలా అదే ఉద్దేశంతో పెద్ద ఎత్తున చేనేత దినోత్సవం ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఊరేగింపులు ఎంతో కార్యక్రమాలు ఘనంగా చేసుకున్న సందర్భం ఈరోజు కనుమరుగైతుంది. కాబట్టి ఏదైనా కానీ రైతు తర్వాత నేతన్నలే అని చెప్పి గుర్తించిన పెద్దలు కేసీఆర్ గారు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం తరపున ఉపాధి కరువై మళ్ళీ ఆకలి చావులు అవుతున్నాయి అని చెప్పి మరో మరో మొట్టుకున్నా కానీ ఇవాళ వరకు మేము 200 కోట్లు ఇచ్చినాం, 300 కోట్లు ఇచ్చినామని చెప్పడమే కానీ ఇప్పటి వరకు సుద్ధా ఇంకా సగం పైసలు సుద్ధా రాలేదు. దయచేసి కార్మికులను ఆదుకోవాలి ఈ ప్రభుత్వం అని చెప్పి చేనేత దినోత్సవం సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము పార్టీ పక్షాన వేడుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా దాదాపు ఒక్కొక్క చీర ఇచ్చి మళ్ళీ ఆపుదామని చెప్పి ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. కంటిన్యూషన్గా 2 చీరలు ఇస్తా అన్న రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆ 2 చీరలు పూర్తిగా నియంత్రణ ప్రక్రియ కాబట్టి బతుకమ్మకి లెక్క డెడ్ లైన్ అనేది ఉండదు. కాబట్టి యథావిధిగా ఆ చీరలు అనేటి యథావిధిగా ఇచ్చుకుంటూ ఈ చేనేత కార్మికులను, పవర్లు కార్మికులను కాపాడాలని చెప్పి ఈ చేనేత దినోత్సవం సందర్భంగా విన్నవించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న జిల్లా అధ్యక్షుడు కోట.